నమస్తే అన్న, ఎట్లుంది biggboss ఎయిట్లో manikanta గేమ్ ఎలా అనిపించింది?
నమస్తే అన్న. హాయ్. manikanta నిజంగా విజయవాడలో ఖమ్మంలో వరదలు చాలా మంది కొట్టుకుపోయారు అన్న, కానీ ప్రజలు ఇంకా కూడా సింపతిలోనే కొట్టుకుపోతున్నారు. ఇంకా ఎన్ని రోజులు పోయా సింపతితో అన్న? నేను ఒక చెప్తున్నా, నీకు నా పర్సనల్ లైఫ్ తెలుసా, నేను నేను ఎంత నా ఫ్లాష్ బ్యాక్ తెలుసా, నీకు నా పరిస్థితి తెలుసా? నేను చెప్తున్నా, అసలు తిననీకి ఇంట్లో బియ్యం లేక బిర్యానీ తింటున్నాను నేను. తానిక అవునన్నా, తానిక నీళ్ళు లేక థమ్స్అప్ తాగుతున్నా నేను.
బిర్యానీ తింటున్నావా?
అసలు బస్ స్టాండ్ కొన్న టికెట్ లేక ర్యాపిడ్ బుక్ చేసుకుని పోతున్నా. మా పిల్లని ఓయో తీసుకో, మా పిల్లని రూమ్ తీసుకొని డబ్బు లేకుంటే ఓయో తీసుకోతున్నా. నిజంగా నాకు మొబైల్ డాటా డాటా లేకుంటే ఫోన్ సినిమా చూడడానికి డబ్బా మొబైల్ డాటా లేకుంటే థియేటర్కి సినిమా చూస్తున్నా. ఇలా నా ఇలా నా ఫేక్ నా కొడుకు నా నాకు కూడా మీరు నమ్ముతున్నారంటే మీరు ఇట్లాంటి సింపతి నా కొడుకు ఎట్లా నమ్ముతున్నారని నాకు అర్థం కాదు. బిగ్ హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ అన్న.
అంటే అతను ఫేకా?
biggboss తను ఆడే ప్రతిది కూడా ఫేకే. తను మీరు చూడన్న ప్రతి ఒక్కరు కూడా తను మీరు చూడండి, తన వేసిన నాకు చాలా నచ్చింది ఎంట్రీ రోజు. అరే అన్న చాలా స్మార్ట్ నుంచి చాలా మంచిగా లుక్ బాగుందని నేను అనుకున్నా, కటింగ్ చేసుకోమని అనుకున్నా. కానీ నిన్న ఒక వీడియో వీడియోలో అయింది, తన అది విగ్ అంటే అది అక్కడ ఫేకే కానీ అక్కడ ఫేక్. అంతెందుకు విష్ణుప్రియ తను ఫ్రెండ్షిప్ చేసిండు. తను మళ్ళీ లాస్ట్ నామినేషన్ కట్టపలక వెన్నుపోటు ఓడిచి నువ్వు ఎందుకు నామినేషన్ చేసావు అంటే నువ్వు నా తిట్టినావు ఇంకా ఏమేమి దొరుకుతాయి అని నేను ఫ్రెండ్షిప్ చేసినాడు.
అంటే మరో రైతు బిడ్డ
రైతు బిడ్డ అయినా మళ్ళీ అంటారు కదా ప్రశాంత్ టూ పాయింట్ ఓ అని చెప్పుకోవచ్చు అన్న. అసలు సింపతికి అమ్మ మొగుడు అనిపించే ఫీలింగ్ ఉంది అయినా మో అసలు నేను ఊహించలేదు. అంతేందుకన్నా కావాలని
అంటే మేబీ biggboss పెట్టే టెన్షన్స్ వల్ల మెచ్యూరిటీ లేకుండా అలా మాట్లాడినాడేమో, అలా బిహేవ్ చేస్తున్నాడు అని కూడా అనుకోవచ్చు కదా, జెన్యున్ అనుకోవచ్చు కదా.
అన్న చూడనన్న, మీరు గేమ్ స్ట్రాటజీ నీ గేమ్ స్ట్రాటజీ అట్లా అట్లుంటే వారు ఓకే, కానీ కొన్ని కొన్ని విషయాల్లో చిచ్చు పెట్టేటాలు అది కానీ చూడన్న ప్రతి ఒక్కరికి అవకాశాలు రావన్న. biggboss అనేది చాలా మంది చాలా రకాలు కష్టపడతారు, కానీ ఇంకా అవకాశం వచ్చింది, అవకాశాన్ని గేమ్ రకం వాడుకొని మంచి గేమ్ స్ట్రాటజీ వాడి నువ్వు మంచి మెప్పిస్తే అది ఓకే, అక్కడ ఓకే. కానీ ప్రతిసారి సింపతి ఏందని నాకు అర్థం కాదు. అది పద వాడాల్సిన అవసరం లేదు. మీరు చూడండి, ఆ రోజు అనిల్ రావు ఇప్పుడు ఒక క్వశ్చన్ అడిగాను, నీ ఫేవరెట్ హీరో ఎవరు అన్నారు. ఏ నాకు నేను నాకు నేనే హీరో అంట. అంత ఓవర్ యాక్టింగ్ ఎందుకన్నా నీకు అర్థం కాదు. ఓవర్ యాక్టింగ్ అనిపిస్తుంది, అక్కడ సెల్ఫిష్నెస్ కనిపిస్తుంది. అట్ సేమ్ టైం కావాలంటే
అంటే ఆ టెన్షన్లో బయటకు వెళ్ళిపోయేటప్పుడు నువ్వు ఎవరి ఫ్యాన్ అని అడగడం కొంచెం ఆయనకి మండిపించినట్టుంది కాబట్టి అలా అని ఉండొచ్చు కదా.
ఎనీవే అన్న, నేను చెప్తున్నా నీకు పోయేటప్పుడు కూడా ఓకే నువ్వు అన్న పాయింట్ ఓకేనా, తనకు ఆ ప్రెజర్ అనిపించవచ్చు. తన ప్రజలందరూ వాళ్ళు నామినేట్ వేస్తుంటే మిమ్మల్ని బయట చూసుకుంటా, అది ఏందన్నా ఓవర్ కాన్ఫిడెన్స్ అనిపిస్తలే అన్న ఇక్కడ. సో అక్కడ సింపతి వర్కౌట్ చేయాలనుకుంటున్నాడు, తన ఓవర్నే చూపించాలనుకుంటున్నాడు, చాడీలు చెప్పాలనుకుంటున్నాడు, గొడవలు పెట్టాలనుకుంటున్నాడు. సో అది ఏది మీ చూడన్నా కెమెరా అంతా ఒకసారి ఉంటే కావాలి కెమెరా దొరుకుతాడు, అంటే ప్రతి ఒక్కరు కెమెరా నేనే కనిపించాలి నేనే కనిపించాలి, అటెన్షన్ మొత్తం తన సైడ్ తెచ్చు తెచ్చుకోవాలని చూస్తున్నాడు. ఇది ఒక గొడవ అయింది, టాయిలెట్ గొడవ అయింది, తన సంబంధం లేదు ఆ విషయంలో, కావాలంటే ఆడికొచ్చి గొడవ పడతాడు. ఎందుకో నాకు అర్థం అది ఎందుకు విగ్గు విషయం ఫేకు, కట్టప్ప విషయం ఫేకు, సో ఆ మో మోసం విషయంలో ఫేకు, ఆ ప్రతి ఒక్కరు మా ఆఫీసర్ రెచ్చగొడుతుంటాడు, ఈయన మా అనిల్ రావిపూడికే వార్నింగ్ ఇస్తుంటాడు, ఏందో అర్థం కాదు. ఇట్లాంటి నేను చెప్తున్నా, దయచేసి నేను ఇందాక చెప్పినా నేను, సో నాకు కూడా ఫ్లాష్ బ్యాక్ ప్రతి ఒక్కరికి ఉన్నాయి, దయచేసి ఇట్లాంటి ఫేక్ నా కొడుకులు నమ్మకండి. సో మీ ఇంక ఎన్ని రోజులు భయ్యా ఈ సింపతితోనే ఉంటున్నారు. ఈ
ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
నేను యాజ్ జెన్యున్గా అనుకుంటున్నా manikanta ఎలిమెంట్ అయితే చాలా బాగుండు, చాలా జెన్యున్గా నేను అది చెప్తాను, జెన్యున్గా తన ఎలిమెంట్ అయితే బాగుండు. తన ప్లేస్లో మేబీ బేబక్క పోయే ఛాన్స్ అయితే క్లియర్ కట్ అనిపిస్తుంది. తను కాకపోయినా
టాప్ ఫైవ్ ఎవరన్నా ఈసారి?
విష్ణుప్రియ నాన్ విష్ణుప్రియ ఎటువంటి డోకు లేదు, తన డిఏ మాత్రం మంచి బాగుంటుంది. మన Shekarbashaకి ఎటువంటి డోకు లేదు, nikhilకి ఎటువంటి డోకు లేదు, నైనికకి ఎటువంటి డోకు లేదు. వీళ్ళు మంచిగా ఆడితే హండ్రెడ్ పర్సెంట్ టాప్ ఫైవ్ కొడతారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీలో మాత్రం మంచి వాళ్ళు వస్తే మాత్రం వీళ్ళ రూపురేఖలు మారిపోయే ఛాన్స్ ఉంది.
సోనియా ఎలా ఆడుతుంది? ఆర్జీవి శిష్యురాలు.
అన్న తను చూడడానికి చాలా క్యూట్గా ఉంది అన్న, నాకు కూడా చాలా బాగా అనిపించింది. నాకు అంటే నాకు కూడా చాలా అమ్మాయి చాలా క్యూట్గా అనిపించింది. ఆర్జీవి మన తాలూకానే కానీ ఒక్క చూడన్నా చాలా క్యూట్గా అనిపించింది నాకైతే. తన మళ్ళీ కెమెరా కెమెరా
నేనే నేనే ట్రూకాలర్ తెలంగాణ పిల్లని పెట్టినా నిన్ననే.
సో తనైతే గేమ్ చాలా బాగా ఆడుతుంది. సో ఆ విషయం తను మంచిగా ఆడాలని కోరుకుంటున్నాను.